హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ravva laddu ఎలా చేసుకోవాలో చూద్దామా. చాలా సాఫ్ట్గా వచ్చే, చాలా టేస్టు. మరి ఇంకెందుకు లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేయండి. ప్రాసెస్ ఏంటో మీరు కూడా చూసేయండి. ఇవి గట్టిగా రావండి, చాలా సాఫ్ట్గా వస్తాయి. నార్మల్గా అయితే ravva laddu కొంచెం గట్టిగా వస్తుంది. ఇవి కొంచెం మెత్తగా ఉన్నాయి. నేను చేశాను కదా, నన్ను నమ్మండి. ఈ ప్రాసెస్లో చేసుకుంటే గట్టిగా అవ్వు. మరి ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. ముందుగా కడాయిలో నెయ్యి వేసుకొని జీడిపప్పు కిస్మిస్ వేసుకోవాలి. వేసుకొని కొంచెం వేగాక తీసుకొని గిన్నెలో పెట్టుకోవాలి. చూడండి, కిస్మిస్ పెద్దవిగా అయ్యాయి కదా. ఇప్పుడు కొంచెం కలర్ చేంజ్ అయ్యాయి కదా, తీసుకొని గిన్నెలో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే నెయ్యిలోన మూడు గ్లాసులు ఉప్మా రవ్వ లేదా గోధుమ రవ్వ అంటారు కదా, అది వేసుకొని ఇది సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే బాగా వేగుతుంది. సో మెల్లగా టైం పడుతుంది కానీ వేయించుకోవాలి. వేయించుకొని చూడండి, కాసేపటికి కలర్ చేంజ్ అయ్యింది కదా. ఇందులో నేను కొబ్బరి తురుము వేసుకోవాలి. అర గ్లాస్ వేసుకుంటే సరిపోద్ది, లేకపోతే ఒక చేత్తో పిడికిడి వేసుకుంటే సరిపోద్ది. వేసుకొని ఇది బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. కాసేపు కలుపుకుంటే ఇది కూడా బాగా మిక్స్ అయిపోతుంది, ఉండలు ఉండలు లేకుండా మిక్స్ అయ్యాక కలర్ చేంజ్ అవుతుంది. చూడండి, అక్కడక్కడ ఉంటుంది కదా ఇలా ఉండలు, గరిటతో ఇలాగా మెదుపుకుంటూ కాసేపు ఇలా కలుపుకుంటే మనకి బాగా మిక్స్ అయిపోతుంది. కొంచెం టైం పట్టచ్చు, కాకపోతే సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇది వేగిపోయి కలర్ చేంజ్ అయింది కదా. ఇప్పుడు గ్లాస్ షుగరు అందులోన యాలకులు వేసి మిక్సీ పట్టుకుని పౌడర్ని ఇందులో యాడ్ చేస్తున్నాను. చూడండి, మీకు చూపించడం కోసం గ్లాస్ షుగరు వేస్తున్నాను. గ్లాస్ షుగర్ అయితే సరిపోతుంది. వేయించుకోండి. ఇంకా తీపి ఎక్కువ తినవాళ్ళు తినాలి అన్న వాళ్ళు అయితే గ్లాస్న్నర షుగర్ వేసుకుంటే సరిపోతుంది. మూడు లేదా నాలుగు యాలకులు మాత్రం అందులో వేసుకుంటే పౌడర్లా అయిపోతుంది. చూడండి, కాసేపటికి కలర్ చేంజ్ అయిపోయింది. చూడండి, రవ్వ మొత్తం కలర్ చేంజ్ అయిపోయింది కదా. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసిండి. చల్లారాక కాచి చల్లార్చిన పాలు కొంచెం కొంచెం చిలకరించుకుంటూ ఇలా ఉండల్లా చేసుకుంటూ మనం ముందుగా వేయించుకున్న జీడిపప్పు కూడా మనం ఒక్కో ఉండ రౌండ్గా చేసేటప్పుడు పెట్టుకుంటే రెడీ అయిపోతుంది. ఇలా నేను పాలు చిలకరించుకుంటూ ఉండలు మొత్తం చేస్తాను. ఎలా చేస్తే గట్టిగా అవ్వు ravva laddu, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. నచ్చిందా? అయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో ఏంటో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని మొదటిసారి చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఈ ఉండలన్నీ నేను టీవీ చూసుకుంటూ చేసుకోగలను. కాకపోతే మా బాబు పాప ఉన్నారు కదా, అది మొత్తం తీసి నేను చేస్తాను నేను చేస్తాను అని అంటారని గ్యాస్ దగ్గరే టైం అయినా నేను అక్కడే చేస్తున్నాను. ఇలా జీడిపప్పు మధ్య మధ్యన యాడ్ చేసుకుంటూ ఉండలా చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉండే.